జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అధికారం ఉన్నంతసేపే ఏ రాజకీయ పార్టీ హవాయినా కనిపిస్తుంది. ఒకసారి అధికారం దూరమైతే నాయకులు కూడా దూరమవుతారు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఇప్పుడు ఇలాగే కనిపిస్తోంది. కొంతమంది నాయకులు పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బిగ్ షాక్ తగిలిందనే చెప్పాలి. ఆ పార్టీకి peddapalli mp borlakunta venkatesh netha గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. కారు దిగి హస్తం గూటికి చేరిపోయారాయన. సీఎం రేవంత్ రెడ్డితో కలిసి ఢిల్లీలోని కాంగ్రెస్ అగ్రనేత కేసీ వేణుగోపాల్ ఇంటికి వెళ్లారాయన. ఆయన సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల వేళ కారు పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది. అసెంబ్లీ ఎన్నికల్లో చతికిలబడిన గులాబీ పార్టీ కనీసం పార్లమెంట్ ఎన్నికల్లోనైనా సత్తా చాటాలని భావిస్తున్న తరుణంలో ఓ సిట్టింగ్ ఎంపీయే పార్టీని వీడడం ఎదురు దెబ్బే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక 2 నెలలు కూడా కాకముందే పార్టీలో ఉన్నటువంటి ఎంపీ క్యాండిడేట్ ఇలా వెళ్లడం నిజంగా అందరినీ షాక్కి గురి చేస్తోంది. ఇక బొర్లకుంట venkatesh netha 2018లో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. ఆ ఏడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో చెన్నూరు సెగ్మెంట్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి సమీప ప్రత్యర్థి టీఆర్ఎస్ అభ్యర్థి బాల్క సుమన్ చేతిలో ఓటమి పాలయ్యారు. తర్వాత 2019లో పార్లమెంట్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీని వీడారు, టీఆర్ఎస్లో చేరిపోయారు. 2019లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎంపీగా గెలిచారాయన. తాజాగా బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి సొంత గూటికి చేరిపోయారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో చేరి అలాగే రాజకీయంగా ముందుకు సాగారు. ఇప్పుడు మళ్ళీ గులాబీ గూటి నుంచి బయటకు వచ్చి తన సొంత గూటికి చేరిపోయారు. venkatesh netha బాటలోనే స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే రాజయ్య కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఆయన బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేందుకు పావులు కదుపుతున్నారు. వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తే హస్తం పార్టీలోకి వచ్చేందుకు రాజయ్య సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు పార్టీ పెద్దలతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. ఈ నెల 10లోగా ఆయన కూడా హస్తం గూటికి చేరుకుంటారనే టాక్ తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తోంది. వారి బాటలోనే చాలామంది నాయకులు బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్ గూటికి చేరేందుకు సిద్ధమవుతున్నారు.